మన ప్రభు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాలము కృపావార్తను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ ఉదయకాలాన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని స్వయంగా యేసు ప్రభువే ఒక వ్యక్తితో చెబుతున్నటువంటి మాట. ఆ పై వాక్యాలు మనం గమనిస్తే జక్కయ్య అనబడుతున్నటువంటి ఒక వ్యక్తితో యేసు ప్రభువు ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. ఎందుకని జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది అని నేడు ఈ ఇంటికి అని ప్రభు చెప్పాడు? అసలు ఆ దినాన ఏం జరిగింది అని ఆ పై వాక్యాలు మనం గమనిస్తే, ఆ దినాన యెరికో పట్టణానికి యేసు ప్రభు వస్తాడని జక్కయ్య ముందుగా తెలుసుకొని ఆ ప్రాంతంలో యేసు ప్రభుని చూడాలని పరుగెత్తుకుని పోతాడు జక్కయ్య. జక్కయ్యని గమనించినటువంటి దేవుడు ఆ దినాన జక్కయ్య ఇంటికి ప్రభు రానే వచ్చాడు. జక్కయ్య ఇంటికి వచ్చినటువంటి యేసు ప్రభుతో జక్కయ్య మాట్లాడుతూ ఏమంటాడంటే, ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లించదనని ప్రభుతో చెప్పెను అని రాయబడి ఉంది. ఎప్పుడైతే ఈ మాట జక్కయ్య ప్రభుతో చెప్పాడో అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అని. ఒక ఇంటికి రక్షణ కావాలి అని అంటే యేసు ప్రభు ఆ ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటి వారు యేసు ప్రభు ఎదుట నిలవబడుతున్నటువంటి వ్యక్తి తన యొక్క స్థితిని దేవునితో చెప్పుకోవాలి. ఏమిటా స్థితి అని అంటే తనకున్న అక్కరలో, తనకున్న కొదువులో, తనకు కావలసినటువంటివో కాదండి. అతడు ఏం చెప్పాలి అంటే, ప్రభువా, నేను పాపిని, నేను అన్యాయస్తుడిని అని తన పాప స్థితిని ప్రభు దగ్గర ఒప్పుకుంటే నా దేవుడు పాపములో నుంచి విడిపించుటకు శక్తి కలిగిన దేవుడు. Praise the Lord. చూడండి, ఒక వ్యక్తికి రక్షణ ఎవరు ఇవ్వగలరు? ఒక వ్యక్తికి పది రూపాయలు ఇవ్వాలి అంటే ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ వ్యక్తికి రక్షణ ఇవ్వాలి అని అంటే ఎవరికి అధికారం ఉంది అని అంటే బైబిల్లో రాసింది, భూమి మీద మానవునికి రక్షణ కలుగు చేయుటకు ఒకే ఒక్క దేవునికి ఆ శక్తి ఉంది. ఆ దేవుడు ఎవరు అని అంటే నజరేయుడైన యేసు. చూడండి, రక్షించటానికి దిగి వచ్చినటువంటి దేవుడు ఆయన. ఆ కింద వాక్యంలో పదో వాక్యం ఉంటుంది, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు అనబడుతున్న యేసయ్య వచ్చెను అని రాస్తుంది. చూడండి, ఈరోజు ఎంతోమంది పాపంలో ఉండి నశించిపోతున్నటువంటి వారు ఎందరో ఉన్నారు.
చూడండి, వ్యసనాలైనటువంటి పాపం, త్రాగుడైనటువంటి పాపం, వ్యభిచారము, అక్రమ సంబంధాలు, జోదము. చూడండి, ఎంతోమందిని ఈ దుర అలవాట్లు, వ్యసనాలు పాపంలోనికి నడిపిస్తూ ఉన్నాయి. రక్షణను కోల్పోతూ ఎంతోమంది బ్రతుకుతూ ఉన్నారు. కనుకనే యేసు ప్రభు బ్రతికున్న దినాల్లో అనేక మందితో ఆయన చెప్పాడు, నీ పాపములు క్షమించబడ్డాయి అని. చూడండి, పాపములు క్షమించుటకు అధికారము కలిగిన ఒకే ఒక్క దేవుడు యేసయ్య మాత్రమే. ఎందుకని యేసయ్య పాపాలు క్షమించి ఒక వ్యక్తికి రక్షణ ఇవ్వగలడు అని అంటే, భూమి మీద ఏ దేవుడు, ఏ నరుడు, ఏ మహోన్నతుడు, ఏ మహానుభావుడు అనబడుతున్న ఏ వ్యక్తి చెప్పని మాట యేసు ప్రభు చెప్పాడు గనుక. ఏమని చెప్పాడు అని అంటే, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా రుజువుపరుస్తారా అని పలికిన ఒకే ఒక్క దేవుడు నజరేయుడైన యేసయ్య మాత్రమే. కనుక ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీవు రక్షించబడాలి అని అంటే, నీ కుటుంబం రక్షించబడాలి అని అంటే భూమి మీద నీవు యేసయ్య దగ్గరికి నీ పాపాలను ఒప్పుకోవాలి. యేసయ్య ఎదుట నీ పాపాలు ఒప్పుకున్న నాడున నా దేవుడు నమ్మదగిన దేవుడు, పాపములో విడిపించుటకు సర్వశక్తి కలిగిన దేవుడు, నిన్ను రక్షించి నిత్యరాజ్యానికి చేర్చగలిగటానికి శక్తి కలిగిన దేవుడు యేసు ప్రభు. కనుక ఈ మాటలు వింటున్నటువంటి నీ బ్రతుకుల్లో నీ పాపము దేవుని దగ్గర ఒప్పుకుంటే, జక్కయ్యతో చెప్పిన మాట ఈ దినాన్ని ఈ వాక్యం ద్వారా ప్రభు నీతో చెప్తున్నాడు. నీ పాపములు నువ్వు ఒప్పుకున్న రోజున ఖచ్చితంగా నీవు రక్షించబడతావు, నీ కుటుంబము రక్షించబడుతుంది. కనుక ఈ మాటలు నీ వినికిడిలో దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలము ఈ కృపావార్త ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. నీ మాటలు ఆలకించిన నీ బిడ్డల్ని దర్శించండి ప్రభువా. అయ్యా, జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చినట్లుగా నీ బిడ్డల కుటుంబాలు కూడా మీరు రక్షణ కలుగు చేయమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.